హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. చూడండి, ఎప్పటిదోనండి పాతక పాతకాలం నాటి వంటని చెప్పచ్చండి. ఇప్పుడు అసలు అంతరించిపోయిందని చెప్పచ్చు, అంత పాతకాలం నాటి వంటకం. చూడండి, ఇప్పుడు మీకు చూపిస్తాను. అవేనండి ఎంతో ఈజీగా చేసుకునే స్వీట్ పాలపూరీలు అంటారు. అది కూడా మనం ఎంతో ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. ఎప్పుడు పూరీలు చేసుకుంటాం కదండి, ఆ పూరీలు చేసుకునేటప్పుడు ఈ విధంగా కొద్దిగా మనం డ్రై ఫ్రూట్ పౌడరు అలాగే పంచదార బెల్లంతో మనం వాటిలో చేర్చుకుంటే మనకి స్వీట్ పూరీలు రెడీ అయిపోతాయండి. ఇప్పుడు నేను ఈ స్వీట్ పూరీలు ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తాను చూడండి. పిల్లలు కానీ పెద్దలు కానీ ఇవి ఎంత ఇష్టంగా తింటారో, ఎంత అమోఘంగా ఉంటాయో, అదేవిధంగా అమృతంలా ఉండే పూరీలు అని మనం చెప్పచ్చండి. ఈ విధంగా తయారు చేసుకోవడానికి మనం ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అది కూడా గోధుమ పిండి అలాగే బాదం పౌడర్ అని చూపిస్తాను కదండి. పం పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్, పుచ్చగింజలు, బాదం పలుకులు, అలాగే జీడిపప్పు ఉంటే జీడిపప్పు కూడా వేసుకుని మనం పౌడర్ చేసుకుంటాం కదా బాదం పౌడర్ అని. ఆ పౌడర్ని పాలల్లో చేర్చుకుని బాగా మరగబెట్టి దానిలోకి మనం పూరీలు బాగా ఎక్కువగా వేపుకుని దాంట్లో చేర్చుకుంటాం. ఈ విధానం ఎలాగో మీకు చెప్తాను చూడండి. వీటికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే, గోధుమ పిండి ఒక పెద్ద కప్పు తీసుకుంటే మనకి ఒక పది పన్నెండు పూరీలు అయిపోతాయండి. అలాగే ఒక కప్పు డ్రై ఫ్రూట్ పౌడరు, అలాగే పంచదార ఒక కప్పు, కొద్దిగా బెల్లం. మనం ఇవన్నీ రెడీ చేసి పెట్టుకుని ముందుగా మనం పాలని బాగా ఒక గ్లాస్ పాలని బాగా మరగబెట్టుకుని దానిలోకి పౌడర్ ఎలా చేర్చుకోవాలో, పూరీలు ఎలా చేర్చుకోవాలో మీకు చూపిస్తాను చూడండి. పూరీలని ఎప్పుడు రెడీ చేస్తాం కానీ ఆ పూరీలు కూడా ఏ విధంగా మనం రోస్ట్ చేసుకోవాలో కూడా మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. మనం పొయ్యి మీద మూకుడు పెట్టి అది వేడెక్కాక ఆయిల్ వేసి గోధుమ పిండిని మనం ఎప్పుడైనా సరే గోధుమ పిండి ఈ పాలపూరీలు తయారు చేసేటప్పుడు మటుకు వంట సోడా వేయక్కర్లేదండి. ఒక్క స్పూను నెయ్యి వేసుకుని తగినన్ని వాటర్ పోసి పల్చటి పూరీల్లా ఒత్తుకోవడానికి మనం పిండి సిద్ధం చేసేసుకోవాలి.
మొదటే మనం ఈ విధంగా సిద్ధం చేసేసుకుంటే పూరీలు చేసుకోవడం కూడా ఎంతో సులువు అవుతుందండి. ఇదిగోండి, ఈ విధంగా మనం మొదట పొయ్యి మీద పాలు పెట్టుకుని అవి బాగా మరిగాక ఈ విధంగా బెల్లం మనం బాదం పౌడరు బాదం పౌడర్ గురించి ఎప్పుడు చెప్తాను కదండి, బాదం పౌడర్ ఎలా తయారు చేసుకోవాలో. బాదం పప్పు, జీడిపప్పు, పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్, పుచ్చగింజలు వీటిల్ని మనం డ్రై రోస్ట్ చేసుకుని ఆ పౌడర్ని దీనిలోకి చేర్చుకోవాలండి. పూర్వకాలం వంటని చెప్పాను కదా, కానండి ఇప్పుడు మనం కొద్దిగా ఇంకో కొన్ని పదార్థాలు యాడ్ చేసుకుని తయారు చేయడం మీకు చూపిస్తున్నాను. అలా పాలల్లో మనం బాదం పౌడర్ వేసి మరగనిస్తూ ఉండి, ఇదిగోండి చూడండి, పూరీకి పూరీ పిండికి మనం గోధుమ పిండిలో ఒక స్పూను నెయ్యి వేసి కొద్ది కొద్దిగా వాటర్ వేసి కొంచెం పిండిని గట్టిగానే కలుపుకోవాలి. ఈ పిండిని మనం ఎక్కువసేపు ఉంచక్కర్లేదండి. పూరీలకైతే మనం పిండి కలిపేశాక పైన క్లాత్ వేసుకుని ఒక పావు గంట ఉంచుతాం కదండి, అలా అక్కర్లేదు. వెంటనే మనం ఈ పూరీలు చేసేసుకుని పాలు మరగబె పాలు మరగనిస్తున్నాం కదండి, అందులో చేర్చుకోవడం ఎలాగో మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, పూరీ పిండి రెడీ అయిపోయాక పూరీలు తయారు చేయడం కూడా అయిపోయింది. చక్కగా మె మనం నెయ్యి వేసాం కదండి, కరకరలాడుతూ వస్తాయి బాగా వేపుకుంటే. ఈ పూరీలను కూడా ఎలా వేపుకోవాలో ఇప్పుడు మీకు నేను వివరంగా చూపిస్తాను. నూనె కాగాక మనం పూరీ వేసి పూరీ వేసుకుని పూరీ కూడా బాగా ఎక్కువగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేటట్టు రోస్ట్గా వేపుకోవాలండి. ఇవి తర్వాత మనం పాలల్లో వేసి ఒక్క టూ మినిట్స్ ఉంచుతాం కాబట్టి మనకి పూరీలు చెదిరిపోకుండా చూడండి, మాల్ పూరి అంటాము, ఆ పూరి టేస్ట్ వస్తుందండి. ఎంత అమోఘంగా ఉంటాయో, అమృతంలా ఉండే పూరీలు అంటే ఇవేనేమో అనిపిస్తాయండి, అంత బాగుంటాయి. చక్కగా ఈ విధంగా మనం చూడండి, రెండు వైపులా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకుంటే మనకు తర్వాత పాలల్లో వేసుకున్నప్పుడు ఎంతో బాగా కుదురుతాయి. పూరీలు కూడా ఎప్పుడు మనం వేపుకునేటట్టే కదండి, కానీ మీకు కొంచెం వివరంగా చూపిద్దామని చెప్పి పూరి పూరీని కూడా మీకు వేగడం బాగా చూపిస్తున్నాను.
పూర్వకాలం వంటలు అంటారు కానీ అసలు మనం ఆ విధంగా తయారు చేసుకుని రెగ్యులర్గా పిల్లలకు కానీ పెద్దలకు కానీ పెడితే వాళ్ళకి ఎంత ఆరోగ్యం చేకూరుతుందనండి. ఎప్పుడు కూడా తరచుగా నేను చెప్పే మాట అదేనండి. మనం ఇంట్లో తయారు చేసుకునేటప్పుడు మనం యాడ్ చేసే పదార్థాలు కాకుండా ఇంకా ఎక్స్ట్రా కూడా మనం చేర్చి చేస్తే పిల్లలకి ఎంత ఆరోగ్యమోనండి, పెద్దలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. చూడండి, ఈ పూరీలు చూసి చెప్పాను కదండి, లైట్గా వేపుకోకుండా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేటట్టు వేపుకుంటే మనకి, ముందుగా నేను పాలు చూపించాను కదా, పాలల్లో బాదం పౌడర్ వేసి అలాగే కొద్దిగా బెల్లం పంచదార వేసి బాగా మరగనిస్తే మనకి పాల మిశ్రమం ఈ విధంగా తయారవుతుందండి. ఆ తయారైన వాటిలో మనం బాగా వేపుకున్న పూరీలను చేర్చి ఒక్క నిమిషం పాటు ఉంచి ఇదిగోండి ఈ విధంగా తీసి పళ్ళెంలో పెట్టేసుకోవాలి. అసలు ఎంత బాగా కుదిరినాయో, తయారు చేసుకోవడం కూడా ఎంత ఈజీయో కదండి. మనం విడి రోజుల్లో విడిగా చేసుకునే బదులు పూరీ తయారు చేసుకునేటప్పుడు ఎక్కువ పూరీలు చేసుకుని కొన్ని పూరీలు ఇలాగా స్వీట్ పాల పూరీలను చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ పాల పూరీలు రెడీ అయిపోతాయండి. తరచూ చెప్పే చెప్పే మాట అనే అన్నా కూడా ఇది ఎప్పుడు రెగ్యులర్గా నేను కొత్త వాళ్ళకి, నా వీడియో చూసే కొత్త వాళ్ళకి తెలుస్తుందని చెప్తానండి. Dry fruit dry fruit powder కానీ అలాగే పాలల్లో మనం చక్కగా యాలక్కాయల పొడి కూడా చేర్చుకుంటాం కాబట్టి ఎంత రుచిగా వస్తుందో. పంచదార తగు మోతాదులో వేసుకుని కొద్దిగా బెల్లం కూడా చేర్చుకుంటాం కదా, అందువలన ఎంత బాగున్నాయోనండి ఈ పూరీలు. స్వీట్ పూరి అలాగే మనకి పాల పూరీలు. చూడండి, మీది మీరు కూడా ఈ విధంగా తయారు చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఈ పూరీలన్నిటినీ ఒకటి తర్వాత ఒకటి పాలల్లో చేర్చుకుని ఒక్క నిమిషం అలా ఉంచి, మనం ఎంతో డ్రై రోస్ట్గా వేపుకున్నాం కాబట్టి పూరీ చక్కగా మనకి పాలల్లో నానిపోతుందండి. నానిపోయినా కూడా మనం ఇంకా మిగిలితే మనం ఫ్రిడ్జ్లో కూడా పెట్టి మరుసటి రోజు తినచ్చు.
పాలల్లో మనం బెల్లం, పంచదార, అలాగే బాదం పౌడర్ వేస్తాం కదండి. దాని వలన అసలు ఎంత సూపర్గా కుదిరినాయో, ఎంత బాగా వచ్చినాయో. ఎందుకంటే ఇంతలా చెప్తున్నానంటే అంత బాగున్నాయండి ఈ పూరీలు. మీరు కూడా తయారు చేసుకుని మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఒక్కసారి తయారు చేసుకుంటే తరచూ తినాలనిపించే రెసిపీలా రెసిపీలా ఉంటుందండి ఇది. అంత బాగుంటాయి ఈ పూరీలు. చూడండి, పూరీలు చక్కగా నాని ఎంత బాగున్నాయో, సూపర్ టేస్ట్ వచ్చినాయండి. సూపర్గా ఉన్నాయి. అసలు తయారు చేసుకోవడం కూడా ఎంత ఈజీగా తయారు చేసి తయారైపోతాయో కదండి. అలాగే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరినాయో నాకు కంపల్సరీ కామెంట్స్లో చెప్పండి. పాతకాలం నాటి వంట కదండి. మనం.